భగవద్గీత పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగం. యజ్ఞార్థము కర్మలను ఆచరించు మనుష్యుని ఆ కర్మలు బంధింపవు అని భగవానుడు పూర్వశ్లోకమున నుడివియుండెను. యజ్ఞమనగానేమి, దానిని ఏల చేయవలెను, ఆ యజ్ఞ కర్మలు మనుష్యుని ఏల బంధింపవు మొదలగు ప్రశ్నలు ఉదయించును. ఈ విషయములను వివరించుటకై భగవానుడు బ్రహ్మదేవుని పలుకులను ప్రమాణములుగా గొని తెలుపుచున్నాడు. సహ యజ్ఞాః ప్రజాః సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వం ఏషవోస్త్విష్టకామధుకు. కల్పాదియందు బ్రహ్మదేవుడు యజ్ఞసహితముగా ప్రజలను సృష్టించి మీరు ఈ యజ్ఞముల ద్వారా వృద్ధి చెందుడు, ఈ యజ్ఞములు మీకు కామధేనువు వలె కోరిన కోర్కెలనెల్లా తీర్చును అని పలికెను. సహయజ్ఞాః అను విశేషణముతో పాటు ప్రజాహ అను పదము ఎవరిని సూచించును? అనేన అను పదమునకు అర్థమేమి? వర్ణాశ్రమోచితములైన శాస్త్రవిహిత యజ్ఞదాన తపస్సేవాది కర్మలకు అధికారులైన వారిని పూర్వశ్లోకమున ఆయం లోకః అను పదములచే సూచింపబడిన మనుష్యులను సహయజ్ఞాః అను విశేషణముతో పాటు ప్రజా అను పదము సూచించును. వారికై వర్ణాశ్రమ ధర్మములయు స్వభావ పరిస్థితులయు భేదములను అనుసరించి వేర్వేరుగా యజ్ఞదాన తపస్సులు, ప్రాణాయామ ఇంద్రియ సంయమములు, అధ్యయన అధ్యాపనములు, ప్రజాపాలనము, యుద్ధము, వ్యవసాయము, వాణిజ్యము, సేవలు మొదలగు కర్తవ్య కర్మలన్నీయును స్వధర్మ రూపయజ్ఞములు వీటన్నింటినీ సూచించినదియే అనేనా అనుపదము. మీరు ఈ యజ్ఞముల ద్వారా వృద్ధి పొందుడు, ఈ యజ్ఞములు మీరు కోరిన కోర్కెలను తీర్చును అని అనుటలోని విశేషమేమి? ఈ వాక్యముల ద్వారా బ్రహ్మదేవుడు మనుష్యులను మానవలోకమును ఆశీర్వదించెను. వారి కొరకే అతడు ఈ స్వధర్మ రూప యజ్ఞములను సృష్టించెను. వీనిని సాంగోపాంగముగా ఆచరించుటచే వారు వృద్ధి చెందుదురు. వారికి ఎప్పుడునూ పతనము సంభవింపదు. దీని వలన వారు ప్రస్తుత స్థితి నుండి ఉన్నతికి చేరుదురు. ఈ లోకమునందున వారి అవసరములన్నీయును తీరును. దేవాన్ భావయతానేన తే దేవ భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యధ. ఈ యజ్ఞముల ద్వారా మీరు దేవతలను తృప్తిపరచుడు మరియు ఆ దేవతలు మిమ్మలను అనుగ్రహింతురు. నిస్వార్థ భావముతో మీరు పరస్పరము సంతృప్తిపరచుకొనుచు పరమశ్రేయస్సును పొందగలరు అని పలికెను. అనేనా అనుపదమునకు అర్థమేమి? దీని ద్వారా దేవతలను తృప్తిపరచుట అనగానేమి? అనేనా అనుపదము ఈ స్వధర్మ రూప యజ్ఞములను సూచించును. కానీ యజ్ఞముల యందు వేదమంత్రముల ద్వారా దేవతలకు హవిస్సును ఇచ్చుటను ఉపలక్షణముగా చేసి స్వధర్మ పాలన రూప యజ్ఞాచరణము ఆవశ్యకమని ప్రతిపాదింపబడినది కనుక హవనరూప యజ్ఞమును ఉపలక్షణ రూపములో గ్రహింపవలెను. ఈ యజ్ఞముల ద్వారా దేవతలకు హవిస్సులను సమర్పించి వారి అవసరములను పూర్తి చేయుటయే వారిని సంతృప్తిపరచుట. ఈ ఉపలక్షణము ద్వారా యజ్ఞము అనగా స్వధర్మము అని భావింపవలెను. మానవులు తమ తమ వర్ణాశ్రమములను అనుసరించి కర్తవ్య పాలన ద్వారా ఋషులు, పితరులు, భూత ప్రేతములు, మనుష్యులు, పశుపక్షాది ప్రాణులన్నింటికి సుఖములను గూర్చును. వాటిని సంతృప్తిపరచుట కూడా ఈ యజ్ఞాచరణములో అంతర్భాగమే. ఆ దేవతలు మిమ్ములను అనుగ్రహించెదరు అని అనుటలోని విశేషమేమి? యజ్ఞముల ద్వారా మానవులు దేవతలను సంతృప్తిపరచినట్లే దేవతలు కూడా మానవుల అవసరములను తీర్చి వారి అభివృద్ధికి తోడ్పడవలెను. అది వారికి కర్తవ్యము. కావున బ్రహ్మదేవుడు దేవతలకు కూడా తమ కర్తవ్యములను పాటింపవలసినదిగా ఉపదేశించెను. నిస్వార్థ భావముతో పరస్పరము మేలు చేకూర్చుకొనుచు మీరు పరమ శ్రేయస్సును పొందగలరు అని అనుటలోని ప్రత్యేకత ఏమి? ఈ విధముగా తమ స్వార్థములను వీడి పరస్పర ఔన్నత్యము కొరకు తమ కర్తవ్యములను పాటించినచో దేవతలు మనుష్యులు కూడా లౌకికోన్నతిని సాధించుటయేగాక పరమశ్రేయ రూపమైన మోక్షమును కూడా పొందగలరు. మానవులు దేవతలను సంతృప్తిపరచుటకై సేవలు, పూజలు, యజ్ఞదాన తపశ్చర్యాది కర్మలు ఒకవేళ చేయకున్నను దేవతలు మాత్రము స్వార్థరహితముగా మనుష్యులకు మేలు చేకూర్చుట తమ కర్తవ్యముగా భావింపవలెనని బ్రహ్మదేవుడు వారిని ఆదేశించెను. అట్లే మానవులను దేవతల సంతుష్టికై నిస్వార్థముగా వారికి సేవలు, పూజలు, యజ్ఞాది కర్తవ్య కర్మలు ఆచరించుచుండవలెనని బ్రహ్మదేవుని ఆదేశము. అంతేగాక ఋషులు, పితరులు, మానవులు, పశు పక్షి కీట పతంగాదులకు కూడా వారు తమ స్వధర్మ పాలనము ద్వారా నిస్వార్థ భావముతో సుఖములను గూర్పవలెను.
Hey there. Subscribe to my channel.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने।
And also press this bell icon.